పూర్వం అవంతిపురం అనే ఒక ఊరిలో విష్ణుశర్మ అనే ఒక గురువు ఉండేవాడు. అతడు సకల విద్యలు తెలిసినవాడు. అతడి వద్ద రఘువర్మ, కిశోరవర్మ, కీర్తివర్మ, ప్రశాంతవర్మ అనే నలుగురు రాజకుమారులు విద్యను అభ్యసించేవారు. వారంతా బుద్ధిలో మంచివారే, కానీ ఒక లోపం ఉండేది. ఏ పనినైనా ఉత్సాహంగా మొదలుపెట్టేవారు. కానీ కొంతసేపటి తర్వాత ఉత్సాహం పోయి విసుగు, చిరాకు వచ్చేవి. ఆ పని పూర్తి చేయకుండానే ఇంకో పనిని మొదలుపెట్టేవారు. దీన్ని గమనించిన విష్ణు శర్మ వారిలో మార్పు తేవాలి అనుకున్నాడు. ఒకరోజు రాజకుమారులను పిలిచి, మన ఆశ్రమంలో ఒకే మంచినీళ్ళ బావి ఉంది. వచ్చేది ఎండాకాలం. అందుకే మరో బావిని ఇప్పటి నుంచే తవ్వి ఉంచుకుంటే మంచిది. ఆశ్రమానికి ఉత్తర దిక్కున తవ్వితే ఫలితం ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. ఈ పనిని గ్రామస్తులతో చేయిద్దామనుకున్నాను, కానీ మీరు ప్రారంభిస్తే వేగంగా అవుతుంది అని మీకు మొదట చెబుతున్నాను అన్నాడు. మీరు తవ్వుతూ ఉండండి, నేను గ్రామస్తులను తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళి పోయాడు విష్ణుశర్మ. అతడి మాటలు పూర్తి కాకముందే నలుగురు పలుగు పార పట్టుకొని పరుగు తీశారు. ఒకరు పలుగుతో తవ్వుతుంటే ఇంకొకరు పారతో మట్టిని తట్టలో ఎత్తారు. మిగతా ఇద్దరూ ఆ మట్టిని దూరంగా పోయసాగారు. కొంతసేపటి తర్వాత విష్ణుశర్మ అక్కడికి వచ్చాడు. గొయ్యి తవ్వుతున్న రాకుమారులను పిలిచి, ఇక్కడ తవ్వడం ఆపేసి అటువైపు తవ్వండి అని మరో ప్రదేశం చూపించాడు. గురువుగారు ఎందుకలా చెప్పారో వాళ్ళకు అర్థం కాలేదు. బహుశా ఇక్కడ నీళ్లు పడవేమో అనుకున్నారు. ఏం మాట్లాడకుండా ఆయన చెప్పిన స్థలంలో పనిని మొదలుపెట్టారు. మరికొంతసేపటి తర్వాత విష్ణుశర్మ వాళ్లకు మరో ప్రాంతం చూపించాడు. దాంతో అక్కడ తవ్వకం ప్రారంభించారు. ఇంకొంత సమయం గడిచాక మరో స్థలాన్ని చూపించాడు. అంతవరకు సహనంతో పనిచేస్తూ వచ్చిన రాజకుమారులు ఒక్కసారిగా చిరాకు పడ్డారు. ఇలా అక్కడింత ఇక్కడింత తవ్వుతూ ఉంటే బావి ఎప్పటికి పూర్తవుతుంది అని ప్రశ్నించారు గురువుగారిని. దానికి విష్ణు శర్మ, ఎందుకు పూర్తవ్వదు, తప్పకుండా పూర్తవుతుంది. మీరు అది కొంత ఇది కొంత చదువుతూ మీ చదువును ఎలా పూర్తి చేస్తారో అలాగే ఈ బావి పూర్తవుతుంది అన్నాడు. ఆ మాటలకు వాళ్ళకు అసలు విషయం అర్థమై సిగ్గుతో తలలు దించుకున్నారు. ఆ తర్వాత నుంచి ఏ పనిని అసంపూర్తిగా వదిలిపెట్టలేదు. అన్నీ పూర్తిగా నేర్చుకున్నారు.